జలాంతర మెట్రో నేడే కోల్కతాలో నీటి అడుగున మెట్రో రైల్. నీటి లోపల నుంచి మెట్రో రైల్ను, మెట్రో ట్రైన్ని, మెట్రో పట్టాలను నిర్మించిన ఘనత మన ప్రధాని నరేంద్ర మోడీని, మెట్రో మార్గాన్ని నిర్మించిన ఘనత మన ప్రధాని నరేంద్ర మోడీది. ఇట్లాంటి అంశాలు మనం పక్క దేశంలో చైనాలో జరిగినాయి, అమెరికాలో జరిగినాయి, అక్కడ జరిగినాయి, ఇక్కడ జరిగినాయి అని మనం పేపర్లో టీవీలలో మాత్రమే చూసేది. కానీ మన దేశంలో జరిగిందని మనం ఏదైనా వార్తలు విన్నా మిత్రులారా? అదే మోడీ యొక్క పాలన తీరుకు నిదర్శనం, అభివృద్ధికి నిదర్శనం. 10 ఏళ్ల కాలంలో ఎక్కడ కూడా ఒక స్కామ్ లేదు, ఎక్కడ కూడా అవినీతి లేదు, ఎక్కడ కూడా కుటుంబ పార్టీ లేదు, కుటుంబ అవినీతి అక్రమాలు లేదు. అదే మోడీ పాలనకు నిదర్శనం. అందుకోసమే ఈ ప్రపంచం మొత్తంలోనే ప్రజాదరణ ఉన్న నేత ఎవరు అంటే ఈ భూగోళం మొత్తం, ఈ ప్రపంచం మొత్తం మీదనే మొట్టమొదటి వ్యక్తి మన ప్రధాని నరేంద్ర మోడీ మాత్రమే. మన ప్రధాని నరేంద్ర మోడీ తర్వాతనే అమెరికా అధ్యక్షుడైనా, రష్యా అధ్యక్షుడైనా, అదే చైనా అధ్యక్షుడైనా, ఏ అధ్యక్షుడైనా మన ప్రధాని నరేంద్ర మోడీ తర్వాతనే. మన ప్రధాని నరేంద్ర మోడీ దరిదాపుల్లో సగం మార్కుల్లో కూడా ఎవడు లేడు. ప్రజాదరణ ఉన్న ఏకైక నాయకుడి ప్రపంచంలో ప్రధాని నరేంద్ర మోడీ. అది ఒక్క సంవత్సరంలో కాదు, గత కొద్ది సంవత్సరాలుగా మొదటి స్థానంలో నిలిచి రావడం జరుగుతుంది ప్రధాని నరేంద్ర మోడీ. అంతటి మహానుభావుడు ఉన్నటువంటి ప్రధానమంత్రి మళ్ళొకసారి ప్రధానమంత్రిగా రావాలే, ఈ భారతదేశాన్ని అభివృద్ధి చేయాల్సిన బాధ్యత ఆయన పైన ఉంది. కాబట్టి పార్లమెంట్ ఎలక్షన్లు వేరు, అసెంబ్లీ ఎలక్షన్లు వేరు. ఈ అసెంబ్లీ ఎలక్షన్లు అంటే మన రాష్ట్రానికి సంబంధించి ఇక్కడ ప్రత్యేక పరిస్థితులు ఉంటాయి కాబట్టి ఒక్కొక్క రాష్ట్రంలో ఇక్కడున్న పరిస్థితుల నేపథ్యం కావచ్చు, ఈ బీజేపీ పార్టీలో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి దళితులు కొంతమంది వ్యవహరించిన తీరు కావచ్చు, ఒకరికంటే ఒకరిని పడని వ్యవహారం కావచ్చు, ఈ అన్ని క్రమంలో బీజేపీ పార్టీని తెలంగాణ సమాజం హక్కున చేర్చుకోలేదు. టీఆర్ఎస్ పార్టీని బొందబెట్టి కాంగ్రెస్ పార్టీకి అధికారం ఇవ్వడం జరిగింది. ఇక్కడున్న ప్రత్యేక పరిస్థితుల వల్ల అది జరిగింది. కానీ పార్లమెంట్ ఎన్నికల్లో మాత్రం అది జరగదు. ఖచ్చితంగా ప్రధాని మోడీకి అత్యధిక స్థానాల్లో ఈ తెలంగాణ రాష్ట్రంలో ఇచ్చి భారతదేశానికి ప్రధానమంత్రిగా మరోసారి ఆయన్ని ఎంపిక చేసుకోవాల్సిన అవసరం ఉంది. భారతదేశం యొక్క ఔన్నత్యాన్ని ప్రపంచ దేశాల ముందు మరింత పెంపొందించేందుకు ఈ దేశ అభివృద్ధిలో ప్రతి తెలంగాణ బిడ్డ కూడా తన ఓటు హక్కు ద్వారా ప్రధాని నరేంద్ర మోడీకి మద్దతు ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఈ అంశానికి సంబంధించి ఒకసారి చూస్తే జలంతర మెట్రో నేడే కోల్కతాలో నీటి అడుగున మెట్రో సేవలు ప్రారంభం. అత్యాధునిక భారత రైల్వే చరిత్రలో నూతన అధ్యాయానికి అండర్ వాటర్ మెట్రో శ్రీకారం చుట్టేందుకు సిద్ధమైంది. అత్యంత లోతైన హౌరా మెట్రో స్టేషన్ గుండా నీటి అడుగున మెట్రో రైళ్లు పరుగులు పెట్టనున్నాయి. మెట్రో రైళ్లు ఇందుకోసం కోల్కతాలోని ఈస్ట్ కోస్ట్ మెట్రో కారిడార్ వేదికగా మారనుంది. ఈ కారిడార్లోని హౌరా మైదాన్ ఎస్ ప్లానెట్ సెక్షన్లో ఈ అండర్ వాటర్ మెట్రో సేవలు ప్రయాణికులకు అద్భుత అనుభూతిని పంచనున్నాయి. దేశంలోనే మొట్టమొదటిదైన ఈ అండర్ వాటర్ మెట్రో సేవలను బుధవారం ప్రధాని మోదీ ప్రారంభించనున్నారు. హుగ్లీ నదీ జలాల కింద ఈ మెట్రో ప్రాజెక్టు రూపుదిద్దుకుంది.
ఈ మెట్రో యొక్క విశేషాలు చూస్తే ఈస్ట్ వెస్ట్ మెట్రో మొత్తం పొడవు 16.6 కిలోమీటర్లు కాగా ఇందులో 10.8 కిలోమీటర్ల మేర విస్తరించిన కారిడార్లు రైలు భూగర్భంలో ప్రయాణించనుంది. ఇందులో పూర్తిగా నదీ జలాల కింద నుంచి 520 మీటర్ల మేర రైలు పరుగులు పెట్టనుంది. 45 సెకండ్ల పాటు సాగే ఈ నదీ గర్భ ప్రయాణం మెట్రో రైలు ప్రయాణికులకు అనిర్వచనీయ అనుభూతి ఇవ్వనుంది. దేశంలో తొలిసారిగా నది అడుగున నిర్మించిన తొలి రవాణా టన్నెల్ కూడా ఇదే కావడం విశేషం. కోల్కతా పరిధిలో నదీ నగర జంట నగరాలకు పేరొందిన హౌరా సాల్ట్ లేక్లను కలుపుతూ ఈ మెట్రో రైల్వే సేవలను అందుబాటులోకి తెస్తున్నారు. 16.6 కిలోమీటర్లలో 4.8 కిలోమీటర్ల మార్గంలో కోల్కతాలోని సాల్ట్ లేక్ సిటీ 5వ సెక్టార్ సెల్డాలోని కీలకమైన IT హబ్తో ఎంతో దోహదపడుతుంది IT హబ్కు. ఇక హుగ్లీ నది అడుగున నిర్మించిన తొలి మెట్రో సొరంగ మార్గంగా ఇది రికార్డులకు ఎక్కింది. కోల్కతా మెట్రోకు సంబంధించి 2023 ఏప్రిల్ నెల ప్రత్యేకమైంది. ఎందుకంటే ఆ నెలలో నది అడుగున 32 మీటర్ల మేర ప్రయోగాత్మక మెట్రో రైలును విజయవంతంగా నడిపి చూశారు. నేడు అంటే బుధవారం ప్రధాని నరేంద్ర మోడీ ఈ రైల్వే సేవలను లాంఛనంగా ప్రారంభించాక గురువారం నుంచి సాధారణ పౌరులను ప్రయాణికులకు అనుమతిస్తామని కోల్కతా మెట్రో అధికారి కౌశిక్ మిశ్రా చెప్పారు. కౌశిక్ మిత్రా. కవి సుభాష్ హిమంత ముఖోపాధ్యాయ్ తారాతల మాజెర్టాప్ మెట్రో సెకండ్లను మోదీ ప్రారంభిస్తారు. ఈ మెట్రో సెక్షన్లలో మొత్తం 6 స్టేషన్లు ఉంటాయి. వీటిలో మూడింటిని భూగర్భంలోనే కట్టారు. అయినా సరే ప్రయాణికులు భూగర్భం లోపలికి బయటకు వేగంగా వచ్చిపోయేందుకు వీలుగా నిర్మించారు. అత్యంత రద్దీ కాలుష్యమయ కోల్కతాలో పర్యావరణ అనుకూల ప్రయాణానికి భరోసానిస్తూ ఈ మెట్రోను ఇలా భూగర్భంలోకి డిజైన్ చేశారు. దీంతో కాలుష్య తగ్గడంతో పాటు ప్రయాణికులకు ప్రయాణ సమయము కలిసి రానుంది. ఈస్ట్ వెస్ట్ మెట్రో కారిడార్ పనులు 2009లోనే ప్రారంభమయ్యాయి. హుగ్లీ నది అంతర్భాగ పనులు మాత్రం 2017లో ఊపందుకున్నాయి. 2019 ఆగస్టులో భూగర్భంలో కొన్ని చోట్ల భూగర్భ జలాలు ఉబికిరావడం, భూమి కుంగడం వంటి ఘటనలతో అండర్ వాటర్ మెట్రో పనులు ఆలస్యం చోటు చేసుకుంది. 2022లో వాటర్ లీకేజీ ఘటనలు ఎదురైన అన్ని బాలరిష్టాలను దాటుకుంటూ ఎట్టకేలకి మెట్రో నేడు ప్రారంభోత్సవానికి సిద్ధమైంది. ప్రపంచంలో ఎన్నెన్నో 19వ శతాబ్దిలోనే ఇంగ్లీష్ ఇంజనీర్లు భూగర్భ రైల్వే సేవలను అందుబాటులోకి తెచ్చారు. ప్రపంచంలోని పురాతన భూగర్భ రైల్వే నెట్వర్క్గా థేమ్స్ టన్నెల్ను చెప్పుకోవచ్చు. 1843లోనే రోథర్ హీట్ ర్యాపింగ్ పట్టణాల మధ్య ఈ మార్గాన్ని నిర్మించారు. ఇప్పుడు ఇది లండన్లో కీలకమైన రైలు మార్గాల్లో ఒకటి. దీని పొడవు కేవలం 400 మీటర్లు. జపాన్లోని సీకెల్ టన్నెల్ ప్రఖ్యాతిగాంచిన అండర్ వాటర్ రైల్వే టన్నెల్గా పేరుంది. దీని పొడవు ఏకంగా 53.85 కిలోమీటర్లు. హోన్షు హొకైడో ద్వీపాల మధ్య సుమారు జలసంధి కింద దీనిని నిర్మించారు. ఇది ప్రపంచంలోకెల్లా పొడవైన లోతైన పొడవైన రైల్వే టన్నెల్గా రికార్డులకు ఎక్కింది. టర్కియాలోని ఇస్తాంబుల్లో బోస్పోరస్ జలసంధి కింద అండర్ టన్నెల్ నిర్మించారు. ఇది ఇస్తాంబుల్లోని ఆసియా యూరోప్ భూభాగాలను కలుపుతుంది. ఈ రైల్వే టన్నెల్ పొడవు దాదాపు 14 కిలోమీటర్లు. అంటే ప్రపంచం సరసన జలంతర మెట్రోలో కూడా మోడీ ప్రభుత్వం మన భారతదేశం నిలవడం అనేది అత్యంత గర్వనీయ అంశం.